STUDIO4NEWS కి స్వాగతం. భునీల సమేత జనార్దన స్వామి దేవాలయంలో ధనుర్మాస ఉత్సవాలలో భాగంగా 17వ రోజు అమ్మవారి 17వ పాసురం పారాయణం చేశారు. బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం కర్లపాలెం శివారు అగ్రహారంలోని జనార్దన స్వామి దేవాలయంలో ధనుర్మాసం ఉత్సవాలలో భాగంగా మంతెన సుబ్బరాజు, మంతెన నాగవర్మరాజు, పెనుమెత్స బాపిరాజు, పెనుమెత్స భాస్కరరాజు దంపతులు ఆండాళ్ల తయారీ, అలాగే గోష్ఠి వారిచే విష్ణు సహస్రనామ పారాయణం, తిరుప్పావై హనుమాన్ చాలీసా పారాయణం చేశారు. భక్తులకు తీర్థప్రసాదాలు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంను ఆలయ అర్చక స్వామి బృందావనం శ్రీనుబాబు, వేదాంతం శ్రీనివాసాచార్యులు పర్యవేక్షించారు.
అటుపక్కమ్మ.
పక్కన పెట్టేసాను కళ్యాణి.
వేంచేసి ఉన్న భూనీల సమేత జనార్దన స్వామి దేవాలయం నందు గోదావరి ఏంటంటే వ్రతం నిశ్చలంగా జరుగుతున్నది. ఇది అందరూ ఈ సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు. మన ఊరి వారికే కాదు, ప్రపంచంలో ఉన్న హిందువులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇదంతా మనం ప్రతి దేవాలయంలోనూ మనం మర్చిపోకుండా మన మానవ ధర్మంగా, సనాతన ధర్మంగా అందరూ వేంచేసి ఉండి అన్ని పూజలు జరిపించవలసిందిగా అందరూ మన హిందూ మతత్వాన్ని కూడా మనం ఆశించుతూ అందరూ నియమనిష్టలతో చేసుకోవాలని, అందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలని, ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని, పాడి పంటలతో విలసిల్లాలని కోరుకుంటున్నాను.
దివ్య తిరువడిగలే శరణం. ఆచార్య దివ్య తిరువడిగలే శరణం. ఈ ధనుర్మాస వ్రతం అనేది ఒక అనంతమైన అద్వితీయమైన వ్రతం. జీవులందరూ ఆ పరమాత్మని చేరాలన్నదే ఆండాళ తల్లి సంకల్పం. ఈ 30 రోజులు 30 పాసురాలుగా మనలో ఉన్న గుణానికి అతీతమైన ఆ పరమాత్మను అందరూ అనుభవించాలన్నదే ఆండాళ తల్లి కోరిక. ఈరోజు నూతన సంవత్సర శుభాకాంక్షలుగా, ఇది ఆంగ్లేయుల నూతన సంవత్సరం అనేది కాదు, ఇది ఎప్పుడు ఇది హిందువులది కాదు, ఇది అందరిది. ఎప్పుడు ఈ ధనుర్మాస వ్రతంలో అందరూ పరమాత్మను అనుభవించాలన్నదే అమ్మ సంకల్పం. అట్లాగా నూతన సంవత్సరంగా అందరికీ యోగ్యంగా భోగ్యంగా ఆ పరమాత్మని అనుభవించాలన్నదే అమ్మ సంకల్పం. అందరిలో ఉన్న పరమాత్మకి పరమాత్మ నమస్కరించున్నారు. జై.